నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా తదుపరి రాశి మకర రాశి. ఈ మకర రాశిలో బుధ సంచారము ఐదవ స్థానంలో జరుగుతోంది. ఐదవ స్థానం అంటే ఏంటి మనకి? సంతానము, విద్య. ఈ స్థానాల్లో జరగడం వల్ల దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? చదువు మీద, సంతానంలో సమస్యల వల్ల, భావ ప్రకటనలో అంటే మీరు ఏదైతే తెలియచెప్పాలనుకుంటున్నారో, ఏదైతే కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారో దాని మీద ప్రభావం ఎక్కువగా పడుతుంది. మరింత విశ్లేషణగా చెప్తాను. అయితే ఐదవ స్థానం బుధుడికి చాలా అనుకూలమైన స్థానం అన్నమాట. అయితే ఈ కాలంలో మీ యొక్క ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, చాలా క్లారిటీగా ఉంటాయి. మీరు ఏ ఆలోచన చేసినా అది పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఐఎస్ఐ మార్క్ అనమాట. దానిలో ఎవ్వరూ వేలెత్తి చూపించలేనటువంటి సుస్పష్టమైన ఆలోచనలు అనమాట. అలా ఉంటాయి మీ ఆలోచనలు. మంచి నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. అది వద్దు అంటే దాని వెనకాల ఏదో రీజన్ ఉండే ఉంటుంది, అందుకే వద్దు అని చెప్తారు. తర్వాత విద్యార్థులకు, క్రియేటివ్ రంగాల్లో పనిచేసే వారికి, విద్యార్థులకు క్రియేటివ్ రంగాల్లో పనిచేసే వాళ్లకు ఇది కరెక్ట్ సమయం అన్నమాట. వెంటనే దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మకర రాశిలో ఎవరైతే స్టూడెంట్స్, క్రియేటివిటీలో పనిచేసే వాళ్ళు, రీసెర్చ్లో డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు కూడా, వాళ్ళకి ఇది మంచి సమయము. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి, సాధ్యమైనంత ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ప్రేమ సంబంధాలు ఎవరైతే లవ్లో ఉంటున్నారో వాళ్లకు ఇది చక్కని సమయము. అంటే మీ యొక్క స్థితిని మీ పేరెంట్స్కి చెప్పటము, వాళ్ళ ద్వారా మీ బంధము గట్టిపడేటట్టుగా చేసుకోవడము, ఇలాంటి వాటికి ఇది మంచి సమయము. అయితే గతంలో మీకు ఏదైనా కలహాలు ఉండి ఉన్నా, అంటే వీళ్ళ మధ్యే కాదు, కుటుంబంలో కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, ఏదైనా ఫ్రెండ్స్ మధ్య కానీ ఏవైనా కలహాలు ఉంటే కనుక అవి తీరిపోయి మంచిగా తగ్గిపోయి మంచి అన్యోన్యమైన అండర్స్టాండింగ్తో ఉండే అవకాశం కూడా ఈ సమయంలో మకర రాశి వాళ్ళకి కనబడుతోంది. వివాహానికి ఎవరైతే రెడీగా ఉన్నారో, చెయ్యాలి ప్రయత్నాలు అని అనుకుంటున్న వాళ్లకు ఇది కరెక్ట్ సమయము. వెంటనే ఆ ప్రయత్నం చేయండి, మంచి సంబంధాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. తర్వాత సంతానానికి సంబంధించినటువంటి ఏవైనా ఇబ్బందులు ఈ సమయంలో కలిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. మీ యొక్క సంతానం పట్ల మీ యొక్క సంతానం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. వాళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంచండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇలాంటివన్నీ మీరు గమనించుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత స్టాక్ మార్కెట్లోను ట్రేడింగ్ రంగాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయము. మీకు చెప్పదగిన పరిహారాలు: పచ్చని వస్త్రాలను అంటే ఆకుపచ్చ వస్త్రాలను దానంగా ఇచ్చుకోండి. దీంతో పాటు సాయంత్రం సమయంలో మీ ఇంటి చుట్టుపక్కల కానీ లేదా మీ ఇంట్లో కానీ చిన్నపిల్లలు కనుక ఉంటే వారితో సమయాన్ని గడిపేందుకు ఒక్క అరగంట పాటు సమయాన్ని వెచ్చించండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన బుధ సంచారంలో గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. అయితే ఓవరాల్గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే, అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయంలో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.